మెగా గ్రాండ్ గాలా ఈవెంట్కు హైదరాబాద్ రెడీ అవుతోంది. ఈ నెల పది నుంచి నెలాఖరు వరకు జరిగే మిస్ వరల్డ్ పోటీల కోసం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. నూట ఇరవైకి పైగా దేశాల నుంచి అందగత్తెలు క్యాట్ వాక్తో కిర్రాకెక్కించబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ బ్రాండ్కు గుర్తింపు దక్కేలా ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తోంది. డెబ్బై రెండవ ఎడిషన్కు మిస్ వరల్డ్ పోటీలకు అంతా రెడీ అవుతోంది. ఈ నెల పది నుంచి జరిగే ఈ మెగా ఈవెంట్కు హైదరాబాద్ ఆతిథ్యం ఇస్తోంది. తెలంగాణ జరూర్ ఆనా, తెలంగాణ హార్ట్ ఆఫ్ the Deccan అంటూ తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రపంచ సుందరి పోటీలను నిర్వహిస్తోంది. ఈ నెలాఖరు వరకు జరిగే ఈవెంట్లో నూట ఇరవై దేశాలకు పైగా అందగత్తెలు పాల్గొంటున్నారు. మే పదిన గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో తెలంగాణ జానపద, గిరిజన నృత్యాలతో మిస్ వరల్డ్ పోటీలు ఘనంగా ప్రారంభమవుతాయి. మే ముప్పై ఒకటవ తేదీన హైటెక్స్లో క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. అదే రోజు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే ఉంటుంది. మొత్తం ఇరవై ఒక్క ప్రదేశాలలో ఇరవై మూడు థీమ్లతో ఈవెంట్లు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందించింది తెలంగాణ ప్రభుత్వం. మే ఆరు, ఏడవ తేదీల్లో హైదరాబాద్ చేరుకోనున్నారు పోటీదారులు. బుద్ధవనం, చౌమహల్లా ప్యాలెస్, రామప్ప ఆలయం, యాదగిరిగుట్ట ఆలయం, పోచంపల్లి తదితర పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తారు. మెడికల్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని ప్రధాన ఆసుపత్రులను కంటెస్టెంట్లు సందర్శిస్తారు. మే పదిహేడున గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో మిస్ వరల్డ్ స్పోర్ట్స్ ఫినాలే జరగనుంది. కాంటినెంటల్ గ్రూపుల్లో కంటెస్టెంట్స్ను జడ్జి చేసే కాంటినెంటల్ ఫినాలే మే ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో టీ హబ్లో జరుగుతుంది. మే ఇరవై రెండున శిల్పకళా వేదికలో మిస్ వరల్డ్ టాలెంట్ ఫినాలే, ఇరవై మూడున ఐఎస్బీలో head to head challenge finals జరుగుతాయి. మే ఇరవై నాలుగున హైటెక్స్లో Miss World top model fashion finale, ఇరవై ఐదున జ్యువెలరీ అండ్ పేర్ల్ షో నిర్వహించనున్నారు. మే ముప్పై ఒకటిన హైటెక్స్లో మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలే జరగనుంది. విజేతకు కిరీటాన్ని రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ సుందరి క్రిస్టినా పిస్కోవా అందజేయనుంది. మిస్ వరల్డ్ పోటీ ద్వారా గ్లోబల్ టూరిజంతో పాటు ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా తెలంగాణ ఖ్యాతిని పెంచుతుందని ప్రభుత్వం భావిస్తోంది. టూరిజం పాలసీతో పదిహేను వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలి అన్న లక్ష్యంతో ఉంది ప్రభుత్వం. పర్యాటక రంగాన్ని ప్రోత్సహిస్తూ వేలాది ఉద్యోగ అవకాశాలను సృష్టించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేసింది.